అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నాకు ఈ మధ్యన ఒక వీడియో చూశాను. నిజంగా దాంట్లో చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది. కొన్ని కొన్ని విషయాల గురించి మనం మాట్లాడుకోకూడదు, కొన్ని కొన్ని విషయాల గురించి మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు కొన్ని కొన్ని విషయాలు అయితే బహిరంగంగా చర్చ కూడా అయిపోయింది. అసలు ఏ విషయం మాట్లాడుకోవాలో, ఏ విషయం మాట్లాడుకోకూడదో, మగవాళ్ళు మాట్లాడాలా, ఆడవాళ్ళు మాట్లాడాలా, ఇవన్నీ బౌండరీ లైన్స్ కూడా పోయాయి. ఇదివరకు ఏదైతే గోప్యంగా ఉంచేవాళ్ళమో అది ఇప్పుడు పబ్లిక్లోకి ఒక విషయంగా వచ్చేసింది. ఆ వీడియో చూశాక నాకు ఈ వీడియో చేయాలనిపించింది అనమాట. ఈ మధ్య ఒక ఆయన ఎలాగో ఒక రచ్చ తీసుకొచ్చారు. ఏంటది? మనకి స్నానం చేసి ఇల్లు ఊడ్చుకోవాలి అని. దాని కిందే బోల్డన్ని కామెంట్స్ వచ్చేసాయి. అంటే ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. అదేంటంటే నెలసరి లేకపోతే పీరియడ్స్, దాని గురించి. నిజంగానే ఇదివరకు మా చిన్నతనంలో ఏమనేవారంటే, అమ్మ ఎందుకు రాకూడదు, ఎందుకు ముట్టుకోకూడదు అంటుంది అని చెప్పి మా నాయనమ్మ గారిని అడిగామనుకోండి, అమ్మనే కుక్క ముట్టుకుందిట అనేవారు. అమ్మనే కుక్క ముట్టుకుంది అందుకే ముట్టుకోకూడదు అనేవారు. అంతేగాని ఆ విషయం ఏంటో చెప్పేవారు కాదు. మాకు కొంత ఊహ తెలిసి వయసు వచ్చినా కూడా. అలాగే ఎవరింట్లో అయినా ఒక పెద్ద పిల్ల అయ్యింది అని విషయం తెలియంగానే అది మాకు ఫార్వర్డ్ చేసేవారు కాదు. అప్పటికి మేము ఇంకా చిన్నపిల్లలు, మాకు అలాంటి విషయాలు తెలియకూడదని అంత గోప్యంగా ఉంచేవాళ్ళు. అలాంటిది ఈరోజు ఒక వినాయక చవితి వచ్చిందనుకోండి, ఈ వినాయక చవితికి నేను ఈ పని చేయలేకపోయాను, నాకు ఫలానా ఇబ్బంది వచ్చింది, మరి నేనెప్పుడు వినాయక చవితి చేసుకోవాలి? వచ్చే ఏడాది చేసుకోవచ్చు కదా, అదెందుకు అడుగుతున్నారు? నేను సామాన్యంగా మీరు అబ్జర్వ్ చేయండి, నేను ఎప్పుడూ కూడా ఈ టాపిక్ ఎప్పుడూ తీయను పైకి. ఎందుకంటే అసలు నేను టచ్ చేయను. నాకు చాలా కొంచెం షై అనిపిస్తుంది, ఇబ్బందికరంగా అనిపిస్తుంది. ఇది ఆడవాళ్ళు మాట్లాడుకునే విషయాలు మగవాళ్ళు కూడా దాని గురించి బోల్డ్ బోల్డ్ వీడియోలు చేసేస్తూ పబ్లిక్లో వస్తూ ఉంటే నాకు చాలా కొంచెం అదో రకమైన ఫీలింగ్ అనమాట. ఒక రకమైన సిగ్గరతనం, అదేంటి ఆడవాళ్ళ విషయం ఎలా మాట్లాడుతున్నారు పబ్లిక్గాను. మన ఇంట్లోనే మనం ఎప్పుడైనా మన తండ్రి దగ్గర ఇలాంటి విషయం మాట్లాడామా? అమ్మకి మాత్రమే చెప్పుకుండేవాళ్ళం, అమ్మకో అమ్మమ్మకో. అలాంటి విషయాలు ఈరోజు పబ్లిక్గా ముట్టుకోవచ్చా, ఇల్లు తుడవచ్చా, ఆ సమయంలో పూజ చేసుకోవచ్చా, పూజకి దానికి సంబంధం ఏదైనా ఉందా, దేవుడి గది దగ్గర కూర్చోవచ్చా, హాల్లో దేవుడి పటాలు ఉంటే అలా వెళ్ళొచ్చా, ఇలా రకరకాలైనటువంటి అనుమానాలు.
పూజ చేయలేకపోతే ఎప్పుడు చేయాలి? క్షీరాబ్ది ద్వాదశి చేయడానికి అడ్డొచ్చింది, ఏం చెయ్యాలి? తలస్నానం చెయ్యొచ్చా? ఇల్లు ఊడ్చుకోవచ్చా? ఇలాంటివన్నీ. పూర్వకాలం అంటే కాస్త ఏం చేసేవారంటే ఆ 3 రోజులు కూడా శారీరకంగా వాళ్ళు బలహీనంగా ఉంటారు, లోపల కొన్ని హార్మోన్స్ చర్య జరుగుతుంది కాబట్టి వాళ్ళకి విశ్రాంతి ఇవ్వాలి అని చెప్పి చక్కగా ఒక గదిలో విశ్రాంతి ఇచ్చేవారు. ఇంకా కొంచెం మూఢ నమ్మకాలుగా ఉన్నాయనుకోండి, స్నానం చేయనివ్వకపోవడం, ఆ గదిలోనే ఉంచి వాళ్ళని చూస్తేనే పాపం అన్నట్టుగా ఉండడం, అలా బిహేవ్ చేశారు. ఇప్పటికీ కూడా అలాంటి కొన్ని ఫ్యామిలీస్ ఉన్నాయనుకోండి. కానీ దాని నుంచి ఇప్పుడు మారుతున్న పరిస్థితులలో బయటికి వస్తున్నారు జనం. ఇప్పుడు ఆలయానికి వెళ్ళొచ్చా, ఇల్లు తుడవచ్చా, వంట చెయ్యొచ్చా, బట్టలు ఉతకచ్చా అంటారు. ఆ సమయంలో శరీరానికి తగినంత రెస్ట్ ఉండాలి, శరీరం ఎక్కువ అలసిపోకూడదు, తేలికగా జీర్ణమయ్యే ఆహారం మాత్రమే తినాలి, సాధ్యమైనంత వరకు శరీరాన్ని అలసటకి గురి చేయకూడదు. ఇలాంటి కొన్ని నియమాలు ఉన్నాయి. అలాగే పూజ అన్నది ఏంటిది? పూజ అన్నది ఎవరి పూజ వాళ్ళదేనండి. పూజ మీ ఇంట్లో పెద్దవాళ్ళు చేశారా? ఆ సమయంలో మీ అమ్మ కానీ, అమ్మమ్మ కానీ, నాయనమ్మ కానీ, మేనత్తలు కానీ, మీ చుట్టాల్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏ రకంగా చేశారు? ఫలానా వినాయక చవితి చేయలేకపోయినప్పుడు వాళ్ళు ఏ రకంగా చేశారు? వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి అడ్డొచ్చింది, వాళ్ళు ఏ రకంగా ప్రవర్తించారు? లేకపోతే కార్తీక మాసంలో మనం చేయలేకపోయాం, అప్పుడు లెక్కలోకి వస్తుందా? నవరాత్రులు చేస్తున్నప్పుడు నవరాత్రులు మొదలు పెడతారు, మొదలుపెట్టి నవరాత్రులన్నీ చేస్తారు, మధ్యలో ఆటంకం వస్తుంది. ఆటంకం వచ్చినప్పుడు అవి లెక్కలోకి వస్తాయా రావా? ఈ ఇంకా ఇంకా ముందుకు వెళ్ళిపోయి వీళ్ళు మెంటల్గా ఎలా అయిపోయారంటే, ఆ సమయంలో వేసుకున్న గాజులే ఉంచుకోకూడదు, ఆ సమయంలో వేసుకున్న చెవులు ఉంచుకోకూడదు, ఈ గాజులు తీసి ఎక్కడో పడేయాలి. అసలు మన పెద్దవాళ్ళు కానీ మన అమ్మమ్మలు మీ ఇంట్లో చూసుకొని ఎవరి ఇంట్లో వాళ్ళు, కృష్ణ పరమాత్మ కూడా అదే చెప్తారు భగవద్గీతలో. మనకి పూర్వాచార పరాయణులు ఏదైతే సాంప్రదాయంగా చేస్తూ చెప్తూ ఉన్నారో దానిని మొదట తీసుకోండి, శాస్త్రం ప్రమాణం కాదు. పూర్వాచారం మన ఇంట్లో వస్తున్నటువంటి ఆనవాయితీ కొన్నిటికి శాస్త్రం ప్రమాణంగా తీసుకోవాలి, కొన్నిటికి ఇంట్లో మన పెద్దవాళ్ళు ఏం చేశారో దానిని ప్రమాణంగా తీసుకోవాలి. అలాగ చూడండి అని చెప్పి భగవద్గీతలో కృష్ణుడే చెప్పాడు. ఇంకా దాని గురించి ఆ గాజులు తీసేయాలంటారు రకరకాలుగా. అంటే మెంటల్‌గా లేనిపోని భయాలని క్రియేట్ చేసి వాళ్ళకి ఈ సమయంలో ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదో తెలియని ఒక అయోమయ స్థితిని క్రియేట్ చేసేసి చెప్తున్నారు. అసలు నాకు సామాన్యంగా ఈ టాపిక్ మీద మాట్లాడడమే ఇష్టం ఉండదు. ఆవిడ మాట్లాడిన మాటలు నాకు చాలా నచ్చాయి. ఇంకొంతమందికి తీసుకెళ్ళి అసలు ఇక్కడతోటి అందరూ కూడా ప్రవచనకర్తలు అందరూ కూడా సాధ్యమైనంత వరకు ఈ టాపిక్ ఎత్తుకోకుండా ఉంటేనే మంచిదేమో అనిపిస్తూ ఉంటుంది. అందులోనూ మగవారు అసలు మాట్లాడకుండా ఉంటేనే బాగుంటుందేమో. అలా అంటే అందరికీ కోపం వస్తుందేమో కూడా. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు ఇప్పుడు అన్నీ కూడా పబ్లిక్లో అందరూ కూడా ఎడ్యుకేట్ అయిపోతున్నారు, కాదన్ను. కానీ ఈ సంవత్సరం కుదరలేదు వినాయక చవితి, వచ్చే ఏడాది చేసుకోవచ్చు కదా. ఈ సంవత్సరం కుదరలేదు నీకు కాదు నవరాత్రులన్నీ కూడా బ్రేక్ లేకుండా చేయడం, వచ్చే ఏడాది నవరాత్రులు ఉన్నాయి కదా, ఒక శరన్నవరాత్రులే కదా, వసంత నవరాత్రులు కూడా వస్తాయి కదా, అప్పుడు చేసుకోవచ్చు కదా. ఒక పండగ ఈ ఏడాది కుదరకపోతే వచ్చే ఏడాది చేసుకుందాం. దీపావళి ఈ ఏడాది కుదరలేదు, దీపాలు పెట్టలేదు, వచ్చే ఏడాది చేసుకోవచ్చు కదా దీపాలు పెట్టుకొని. దానికి మళ్ళీ మనం రకరకాలుగా మనం మాట్లాడడం ఎందుకు? అంటే పూర్వకాలం అంటే ఎవరు చదువుకుండేవారు కాదు ఆ సమయంలో. ఆ సమయంలో ఇంట్లోనే ఉండేవారు. కానీ ఇప్పుడేంటనో కాలేజీలకు వెళ్తున్నాం. కాలేజీలకు వెళ్తే రకరకాల మనుషులు ఉంటారు, అందరూ వాళ్ళు కూడా ఉంటారు కదా పీరియడ్స్ వచ్చిన వాళ్ళు కూడా. అందుకనే ఏం చేసేవారు, ఇంటికి వచ్చిన వెంటనే బట్టలు మార్చేయమనేవారు. ఆ తర్వాత ఆఫీసులు, ఆడవాళ్ళు ఆఫీసులకు కూడా వెళ్ళడం మొదలుపెట్టారు కదా. మరి ఇప్పుడున్న పరిస్థితులలో మనందరం, నేను ఉద్యోగస్తురాలను, నేను బయటకు వెళ్తాను, ఇంటికి వచ్చిన వెంటనే బట్టలు మార్చేస్తాను, ఇంట్లో కలుపుకోం. ఎందుకని? ఒక నియమం ఉంది, ఒక పద్ధతి ఉంది. ఇలా చేస్తే ఏమవుతుందండి, నాకేం అవ్వలేదు, నేను చేసేస్తాను. అప్పుడు నాకు ఎవరో ఈ మధ్య ఒకటి విన్నాను, పీరియడ్స్లో ఉండగా పెళ్లి సమయంలో పీరియడ్స్ వచ్చేసినా కూడా ఆ విషయం దాచిపెట్టి స్నానం చేయించి పెళ్లి చేసేసారు. అది ఎంతటి ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మనం నాకు అర్థం కాలేదు. అసలు ఆ పని చేసేసినా కూడా బాగానే ఉన్నట్టు వాళ్ళు. ఇవన్నీ కాలక్రమంలో నేను అంటున్నానని కాదు, కానీ ఎలాంటి విపరీతాలకు దారితీస్తాయోనని ఒక్కొక్కసారి వింటుంటే భయం వేస్తూ ఉంటుంది కూడా. అలాగే చూడండి, మన యాడ్స్ కూడా అలాగే ఉన్నాయి. ఎలాంటి ప్యాడ్స్ వాడాలి, ఎలాంటివి వాడితే సౌఖ్యంగా ఉంటుంది, ఈ పీరియడ్స్ టైంలో షటిల్ ఆడచ్చు, లేకపోతే దూకచ్చు, లేకపోతే రకరకాల ఆటలన్నీ ఆడేయచ్చని వాళ్ళు చెప్తున్నారు. ఆ కన్ఫ్యూజన్లో మనకి కూడా అనిపిస్తుంది, అయ్యో మీడియాలో చెప్తున్నారు కదా ఆ పని చెయ్యొచ్చేమో, ఈ పని మరి ఇంట్లో ఏమో చేయకూడదు అంటున్నారు, ఏది కరెక్టు అంటే నిజానికి శరీరానికి కావలసినంత రెస్ట్ ఇవ్వాలి. అసలు ఆ సమయంలో ఎగరడాలు, దూకడాలు, ఆటలు ఆడడాలు చేయకూడదు. మరి చేసేయచ్చని చెప్తున్నారు, ఏం చెయ్యాలి అంటే ఒకటే మాట ఏంటంటే, మన ఇంట్లో మన పెద్దవారు ఏం చెప్తే అది చెయ్యాలి.
మన పెద్దవారు ఫలానా పని చెయ్యొచ్చమ్మా సమయంలో అంటే అదే చెయ్యాలి, చెయ్యకూడదమ్మా అంటే అది మానేయాలి. మనకి పెద్దవారే, మనకి ట్యాగ్ లైన్ ఏంటంటే ప్రతి విషయంలో ముందు మనకి అనుమానం వస్తే ముందు ఇంట్లో పెద్దవాళ్ళని అడగడం నేర్చుకోవాలి. ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు లేవు, కానీ ఫోన్లు ఉన్నాయి కదా. ఫోన్లు చేస్తే నేనైతే నాకు ఏ డౌట్ వచ్చినా ముందు మా అమ్మగారినో లేకపోతే మా అత్తగారినో అడుగుతాను. ఇంత వయసు వచ్చినా కానీ నాకు గమ్మున ఏదైనా వస్తే వెంటనే ఫోన్ చేసేస్తాను. అత్త ఇలా చెయ్యొచ్చా, అమ్మ ఏది మంచిది, ఎలా చెయ్యాలి, అది తెలుసుకునే నేను చేస్తాను. అంతేగాని వాళ్ళు చెప్పారన్నా వీళ్ళు చెప్పారన్నా మాత్రం చేయను. అలాగే కొన్ని నెలసరి సమయంలో కానీ పీరియడ్ సమయంలో కానీ ఎలా ఉండాలి అన్నది మన ఇంట్లో వాళ్ళని ముందు అడిగి వాళ్ళు పాటించింది. మన అమ్మల సంగతి వదిలేని మన అమ్మమ్మలు పాటించిన విషయాలు ఉంటాయి కదా, అవి వాళ్ళు ఇంకా బాగా చెప్తారు. అమ్మమ్మలు, నానమ్మలు, మేనత్తలు వాళ్ళు బాగాను. నాకు ఒంట్లో బాగోపోతే హాస్పిటల్కి వెళ్తే ఆ సమయంలోనే ఏమ్మా తిరుపతి వెళ్తుంటే ట్యాబ్లెట్లు వేసుకున్నాను. వేసుకుంటే సంథింగ్ నాకు పడలేదో ఏంటో నాకు కళ్ళు తిరిగాయి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు అన్నారు, ఏమ్మా ఇది సైంటిఫిక్ రీజన్, మన శరీరంలో జరిగే చర్య సైంటిఫిక్, దీనికి గుడికి సంబంధం ఏంటి, నువ్వు దేవుడికి దండం పెట్టుకుని వచ్చేసే అన్నారు. నేను ఆశ్చర్యపోయాను. దేవుడికి దండం పెట్టుకుని వచ్చేయమ్మా, అది అదే ఇది ఇదే, నువ్వు మాత్రలు ఎందుకు వేసుకున్నావు, వస్తే వచ్చింది నీకు బహిష్టు, ఏమైంది దండం పెట్టుకొచ్చేసే అన్నారు. అమ్మ బాబోయ్ అనుకుని ఒక్కసారి అంటే మన ఇప్పుడు మాత్రం మనం ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? వైద్యో నారాయణో హరిహి అని చెప్తూ ఆయన మాట వినాలా, మన ఇంట్లో వాళ్ళ మాట వినాలా అంటే ఖచ్చితంగా మన ఇంట్లో పెద్దవాళ్ళ మాట వినాలి. అంతేగాని ఆయన చెప్పారు కదా అని చెప్పి అన్ని కలిపేసుకోకూడదు. వాళ్ళు డాక్టర్లే, ప్రాణం పోసేవారే, కానీ అంతకంటే ముందు మనం మన ఇంట్లో మన అమ్మకి మన అమ్మమ్మ వీళ్ళు ఉన్నారు, మన సాంప్రదాయం ఒకటి ఉంది, ఏది చెయ్యొచ్చు ఏది చేయకూడదు అని. ఏమో ఆయన నాస్తికుడు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. అంటే నేనేదో ఒకళ్ళని అనట్లేదు, మనం చాలా గోప్యంగా ఉంచాల్సిన విషయాన్ని నలుగురిలోకి తీసుకెళ్తున్నాం. కింద కామెంట్లు వచ్చేస్తే ఏదన్నా ఒక వీడియో పెడితే దాని కింద పొలోమని దాంట్లో సగం కామెంట్లు నెలసరి గురించే ఉంటాయి. అది ఏమిటో ఎవరూ టచ్ చేయని సబ్జెక్ట్ అయినట్టు, అసలు ఎవరికి తెలియనట్టు, ఇంతకు ముందు ఏమి చేయనట్టును. ఇంట్లో ఒకసారి కనుక్కుంటే దానికి మీకు సొల్యూషన్ సగం ఇంట్లోనే దొరికేస్తాయి మీకు, అసలు యూట్యూబ్ దాకా రానే అక్కర్లేదు. భయపడిపోతున్నారనమాట. వాళ్ళు నాతో ఎక్స్ప్రెస్ చేశారు మా పిల్లలు. అలా భయపడిపోతుంటే ఏంటమ్మా ఏమైపోయింది ఏంటంటే ఇలా అంట కదండి అలా అంట కదండి. మీరు ఎవరి మాటలు వినకండి. ముందు మీ అమ్మగారికి కూడా తెలియదు అనుకోండి, మీ నాయనమ్మని అడగండి, మీ అమ్మమ్మని అడగండి, మీ మేనత్తల్ని అడగండి, మీ ఇంట్లో ఇంకా ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే మీ బామ్మగారులు ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎవరినైనా అడగండి. అడిగి మీకున్నటువంటి డౌట్స్ క్లారిఫై చేసుకోండి. మీరు నన్ను కూడా అడగద్దు.
నా ఈ పర్టికులర్ విషయం మిగతా తెలియవనుకోండి, మీకు స్తోత్రాలు రాదు అడగండి, మీకు ఫలానా శ్లోకం రాదు నేర్పించమని చెప్పి అడగండి. అది ఇంట్లో వాళ్ళకి రాకపోవచ్చు, కానీ ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ మాత్రం ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో అనాదిగా తరతరాలుగా జరుగుతున్నదే కాబట్టి వాళ్ళకి ఆ సంబంధించినటువంటి వరకు ఆ సందేహాలు మీ ఇంట్లోనే మీరు క్లారిఫై చేసుకో. ఇంకా పూజ విషయానికి వస్తే పూజ అన్నది వేరే చర్య, అది ఇది వేరు. శరీరం సహకరించకపోతే అనారోగ్యంగా ఉంటేనే పూజలు మానేయమని చెప్తారు. అలాంటప్పుడు ఈ సమయంలో చెప్పరా, మన అమ్మనే అమ్మమ్మనే అడగద్దు ఈ విషయం గురించి. ఈ ఋతుస్రావం అన్నది కేవలం ఆడవారికి మాత్రమే నిర్దేశించిన ప్రకృతి నిర్దేశించిన క్రియ. ఇలాంటి సమయంలో వాళ్ళకి కాస్త రెస్ట్ ఇచ్చి ఇంట్లో మగవాళ్ళు గనక వాళ్ళకి హెల్ప్ చేసినట్లయితే కేవలం 3 రోజులే కదా. ఇప్పుడు మీకు నెలంతా ఇంట్లో ఆడవాళ్ళు పనిచేస్తారు, కేవలం 3 అంటే 3 రోజులు ఆ భర్తో లేకపోతే కొడుకో పిల్లలో ఎవరో ఒకళ్ళు సాయం చేస్తే ఆ 3 రోజులు అసలు మీకు ఆ డౌటే రాదు. చక్కగా ఆ 3 రోజులు ఆవిడ పక్కన ఉంటారు, కింద మీద పడుతూ అఫ్కోర్స్ కుదిరే వాళ్ళు ఉంటారు, కుదరని వాళ్ళు ఉంటారు అని అనుకోండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఆ రోజుగా పూజలు మానేయడమే, ఆ వ్రతం చేసుకోవడం మానేయడమే. ఆ వినాయక చవితో లేకపోతే శరన్నవరాత్రుల్లో ఇంకోటి నెక్స్ట్ ఇయర్ చేసుకోవచ్చు కదా. దానికి అమెండ్మెంట్స్ వెతకూడదు. ఆ ఇంట్లో వాళ్ళు పెట్టచ్చుట, పక్కింటి వాళ్ళ చేత పెట్టించచ్చుట, వాళ్ళు ఇంట్లో చేసేయచ్చుట, మనం కలిపేసుకోవచ్చుట, ఇవన్నీ రాకూడదు అసలు. ఇంకో అసలు నేను అసలు ఇలాంటి వీడియో ఎప్పుడూ చెయ్యలేదు. ఒకవేళ ఇంతకుముందు ఒకటి అరా వీడియోలు చేసినా నేను మాత్రం ఈ విషయం గురించి మాట్లాడే వీడియో ఇదే ఆఖరి వీడియో అవుతుంది. నాకు కూడా ఈ విషయం గురించి అయితే ఎవరు నాకు మెసేజ్లు అయితే పెట్టద్దు. ఎన్ని ఫోన్లు చేసేస్తారో, ఎన్ని మెయిల్స్ పెట్టేస్తారో, అక్కడికి నేను ఆ టచ్ అయిన విషయాన్ని టచ్ చేయకుండా సాధ్యమైనంత వరకు వేరే వేరే సమాధానాలే ఇస్తాను తప్పితే ఇది మాట్లాడను. పురాణాలు వినొచ్చా, లేకపోతే మనసులో జపం చేసుకోవచ్చా, లేకపోతే ఎవరైనా మైకులు పెడుతూ ఉంటారు, స్తోత్రాలు వినొచ్చా నెలసరి సమయంలో, తర్వాత నెలసరి సమయంలో ఇలా చేయొచ్చా అలా చేయొచ్చా అంటారు. ఇప్పుడు మనం బుద్ధిపూర్వకంగా పూజా స్తోత్రాలు చదవడం కానీ చేయడం కానీ చేయకూడదు. బుద్ధిపూర్వకంగా పూజ చేయకూడదు, బుద్ధిపూర్వకంగా స్తోత్రాలు చదవడం కూడా చేయకూడదు. కానీ మన ప్రమేయం లేకుండా మన మనసులోంచి అది గనక చాంటింగ్ వస్తూ ఉంటే మన మనసులో జరుగుతున్న దాన్ని మనసుకే వదిలేసేయండి, దాన్ని మనం ఏం చేయలేం. బుద్ధిపూర్వకంగా మాత్రం అలాంటి పనులు చేయకూడదు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇంట్లో పెద్దవాళ్ళని అడగండి. యూట్యూబ్ మీద మాత్రం ఇది చర్చలు పెట్టకండి. మగవాళ్ళు ఎక్కువైపోయారు, ఆడవాళ్ళు మాట్లాడడం పోనీ ఒకందుకు ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు అనుకుంటే మగవాళ్ళు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి దాని గురించి పెద్ద పెద్ద ప్రవచనకర్తలు కూడా చెప్పేస్తున్నారంటే అది కొంచెం సిగ్గుగా అనిపిస్తోంది కూడా. అలాంటివన్నీ వినడానికి కూడా చాలా సిగ్గుగా, అడిగేవాళ్ళు కూడా వాళ్ళనే అడుగుతున్నారు చాలా చిత్రంగా. అవి కొంచెం గోప్యమైన విషయాలు. మన పూర్వకాలం నుంచి కూడా మనం చాలా గోప్యంగా ఇంట్లో తండ్రి దగ్గర కూడా మనం మాట్లాడకూడని విషయాలు ఈరోజు మనం పబ్లిక్గా మాట్లాడేస్తున్నాం. కాబట్టి అలాంటి విషయంలో ఏదన్నా సందేహాలు ఉంటే గోప్యంగానే మనం మన ఇంట్లో వాళ్ళని అడిగి తెలుసుకుని చక్కగా వాళ్ళతో మంచి సంబంధాలు ఏర్పరచుకుంటే అది బాగుంటుందేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ వీడియో వల్ల ఎవరికైనా మనసు కష్టం కలిగితే నేను మాత్రం వాళ్ళని కష్టపెట్టుకోవద్దు అని చెప్పే చెప్తున్నాను. కాబట్టి నాకు మాత్రం ఈ టాపిక్ గురించి మాత్రం ఎవరు కింద కామెంట్ సెక్షన్లో ఏ కామెంట్ చెయ్యొద్దు దయచేసి. ఎవ్వరు ఏమీ అనుకోవద్దని చెప్పి నేను అందరినీ వినమ్రంగా వేడుకుంటున్నాను.